హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నా? అంత మంచిగా ఉన్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చినాం. ముందుగా ఆలుగడ్డను ఉడకబెట్టుకోవాలి. వాటిని మెత్తగా స్నాక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 2 చెంచాల మైదా, 1 చెంచా కార్న్ఫ్లోర్, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు మిశ్రమాన్ని చిన్న చిన్న పిల్లలు చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన మన ఆలు పిల్లోస్ రెడీ. ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే మర్చిపోకండి.